హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మేమైతే హైదరాబాద్ బయలుదేరుతున్నాము. పిల్లలు ఆల్రెడీ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పాను కదా మీకు పాత వీడియోస్లలో. వాళ్ళని తీసుకొద్దామని చెప్పి ఇంకా నేను మా వారు కూడా బయలుదేరుతున్నాము. ఇంకా పెద్దగా లగేజీ ఏం లేదు కదా, ఇంకా బ్యాగ్ బ్యాగ్స్లలో కావాల్సిన నాలుగు జతలు బట్టలు అయితే పెట్టేసేసుకొని బయలుదేరిపోతున్నాము. ఇంకా హాలిడేస్ కూడా అయిపోతున్నాయి. పిల్లలు అయినా ఇన్ని రోజులు పిల్లలు మమ్మల్ని వదిలి ఉండడం ఫస్ట్ టైం అసలు. మాకు బోర్ కొట్టేసేస్తుంది. ఇంకా సరే తీసుకొద్దాము, మేము కూడా ఒక రెండు రోజులు అక్కడ ఉండి వద్దాము అని చెప్పని అయితే బయలుదేరాము. ఇంకా ఇది వచ్చేసి విజయవాడ అండి. బస్సులో వెళ్ళాం మేము. మాకు యాక్చువల్లీ ట్రైన్ టికెట్స్ దొరకలేదు. పైగా ఈ ఎలక్షన్స్ కదా, టికెట్స్ అస్సలు దొరకలేదు ఎంత ట్రై చేసినా కూడా. ఇంకా లాస్ట్కి ఒక బస్కి అయితే టికెట్స్ దొరికాయి, బయలుదేరాం. విజయవాడ అండి ఇది. నేను అమ్మవారి గుడి చూపించాలి అని చెప్పని అనుకున్నాను. నాకైతే చాలా ఇష్టము కనకదుర్గ అమ్మవారి గుడి విజయవాడ. కానీ అది కుదరలేదన్నమాట. విండోలోంచి నాకు సరిగా రాలేదు వీడియో, అమ్మవారి గుడి వీడియో తీయడానికి. ఇంకా కాకపోతే ట్రావెల్ బస్ అవ్వడంతో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది బస్సు. మీకు ఆల్రెడీ తెలిసే ఉండి ఉంటుంది కదా. మేము ఉదయం అక్కడ వెళ్ళే వరకు హైదరాబాద్కి ఎంత అయింది అనుకున్నారు తెలుసా టైము? మూడు పావుకంతా మేము బస్ దిగేసామండి. అసలు చీకటిగా ఉంది. టైం ఏమో త్రీ ఫిఫ్టీనే. ఇంకా ఎల్బీ నగర్లో దిగేసి ఇంకా అక్కడి నుంచి ఆటో బుక్ చేసేసుకున్నాము. ఈ ఓలా ఉంటాయి కదా, క్యాబ్స్ కూడా ఉంటాయి, ఆటోలు ఉంటాయి కదా అని ఇంకా సరే అని ఆటో దొరికింది లక్కీగా వెంటనే. ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇంకా వదిన వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఉదయాన్నే ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి ఫార్టీ మినిట్స్లో వెళ్ళిపోయామండి. నాలుగింటికంతా ఇంటికైతే వెళ్ళిపోయాము. వదిన వాళ్ళ ఇంటి ముందు బయట ఎప్పుడు కుక్కలు అయితే ఉంటాయి, అవి కాపలా అనమాట అనే చెప్పుకోవచ్చు. ఇంకా మేము అలవాటే కాబట్టి మమ్మల్ని చూశాక అవి ఏం అనలేదు. అగో చూడండి ఎలా వెళ్ళిపోయాయో. మమ్మల్ని చూడంగానే కూడా గుర్తుపట్టాయి ఇంకా అవి. వదినకి లాక్ తీయమని ఫోన్ చేశాం కదా, వదినతో పాటు కృష్ణను కౌండిన్య ఇద్దరు లేచేశారు.
బా
ఇక వాడు రాగానే వాళ్ళ నాన్నని చూడండి, వాళ్ళ నాన్నని చూడంగానే ఇంకా ఆనందం.
ఏరా అన్నయ్య, అంతేలేరా, అంతేలే, నాన్న అంతే, నాన్న కూచివేలేరా.
జీవన్ అయితే ఇంకా లేవలేదు. ఇంకా నేను వాడిని వెళ్ళి చూశాను, లోపల బెడ్రూమ్లో పడుకొని ఉన్నారు పిల్లలు. వీడును కౌండిన్య అయితే లేచి వచ్చేసారు కానీ ఇంకా మమ్మల్ని చూడడానికి జీవన్ మాత్రం ఇంకా లోపలే పడుకున్నాడు. నేను వెళ్ళి చూసి వాడిని పలకరించేసి వచ్చాను. వాడైతే అసలు లేవలేదు. ఇంకా వీళ్ళిద్దరైతే కబుర్లు చెప్పుకుంటున్నారు కూర్చొని. ఇంకా అందరము కూడా ఇంకా కాసేపు ఇంకా అప్పుడే నిద్రలు లేచారు కదా వాళ్ళు కూడా, ఇంకా మమ్మల్ని కూడా చూసి చాలా రోజులు అయిపోయింది. ఇంకా కూర్చొని ఇంకా అన్ని కబుర్లు, వాళ్ళు అక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చారు, ఏమేమి చూసి వచ్చారు, ఇంకా అవి ఇవి అనుకుంటూ ఇంకేవో కబుర్లు చెప్పుకుంటూ అయితే కూర్చున్నాం కాసేపు. పైగా టైం కూడా నాలుగున్నరే అయ్యింది. ఇంకా అప్పుడు ఇంకా అప్పుడే ఏం వెళ్తాంలే ఇంకా కిందకి కాసేపు అయ్యాక వెళ్దామని చెప్పి ఇంకా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాం. పోనీ పడుకుందామా అని అంటే కూడా ఇంకా అప్పుడు నిద్ర కూడా రాదు. సరే అని చెప్పి ఇంకా కాసేపు అలా టైంపాస్ అయితే చేసేసాము. ఇంకా జీవన్ ఇంకా లేవలేదని చెప్పి వాళ్ళ నాన్న అయితే వెళ్ళి లేపుతున్నారు.
హాయ్.
Jeevan, good morning.
అసలు ఫస్ట్ టైం అండి పిల్లలు ఇద్దరిని ఇన్ని రోజులు వదిలి ఉండడము. వాళ్ళకి ఎలా ఉందో మాకు తెలియదు కానీ మేమైతే అసలు చాలా మిస్ అయ్యామనిపించింది. ఎప్పుడు కూడా ఏదో ఒక నాలుగు రోజులు అలా ఉండేవాళ్ళం కానీ ఇన్నేసి రోజులు వదిలి ఉండింది అయితే ఫస్ట్ టైం పదిహేను రోజులు. మాకే చాలా బెంగగా అనిపించేసింది.
నాన్న కూచిలు అంతలా వెయ్యరు, డబల్ లైన్ బాగా వేస్తున్నారు.
ఉమ్, ఉమ్, అంతే. నేను ఎక్కడ నేర్చుకున్నా ఎక్కడ నేర్చుకున్నా అనుకుంటున్నావు?
ఎక్కడ?
ఆ, దాన్ని ఏమంటారు, అరుణాచలం వెళ్ళినప్పుడు ఇంత లావేసారు.
ఉమ్,
నాకు అసలు భలే బాగా అనిపించింది.
ఉమ్.
ట్రా చేసి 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 రెండు వేలతో పెట్టి మూడు వేలతో పెట్టి లాస్ట్కి సక్సెస్.
మీకు గుర్తుందా, మనం అందరం ఒకసారి అహోబిలం వెళ్ళినప్పుడు అహోబిలం గుడి ముందు వేశారు చూడండి వదిన, గుర్తుందా?
ఉమ్,
గోపాదాలు వేశారు సేమ్ ఇలాగే అటు ఇటు.
ఉమ్, ఉమ్,
మనం ఫస్ట్ టైం చూసాం మనం అలాగా.
అవును.
ఇలా కూడా వేస్తారా అని అడిగాం కూడా మనం అక్కడ ఆవిడ్ని. అప్పుడే తెల్లవారు పొద్దు వేస్తుంది కదా, ఇదేంటంటే గోవు పాదాలండి వేసుకుంటే మంచిది, గుడి ముందు మేము ఎప్పుడు వేస్తామని చెప్పింది, గుర్తుందా ఆ రోజు?
ఉమ్, అవునవును.
అప్పటి నుంచి మనం కూడా వేసాం కదా ఇంటి ముందు.
ఉమ్. ఇది మంగళవారం కదా.
యా.
ఉమ్.
ఇంకా కాస్త వెలుతురు వచ్చిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసి ముందు పాచివాకిలు అయితే ఊడ్చేసి వదిన ముగ్గు అయితే పెట్టేస్తున్నారండి. వదిన వాళ్ళ ఇంటి పక్కనే గుడి ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుంది. అంటే పక్క వీధిలోకి వచ్చినా అది గోపురం అది ఉంటుంది, పక్కనే అనిపిస్తుంది. వాళ్ళు ఏంటంటే స్వామివారివి ఉత్సవాలు అవుతున్నాయి, దానికోసం అని చెప్పి ఇంకా పొద్దుటి నుంచి రాత్రి వరకు పాటలు, స్వామివారి పూజ మొత్తం అంతా మైక్లో పెట్టేశారు, కళ్యాణము అన్నీను. అక్కడ మేమున్న రెండు రోజులు కూడా కంటిన్యూగా అదే సౌండ్స్ ఉండేవి. అందుకే నేను కొన్ని కొన్ని ఒరిజినల్ వాయిస్లు పెడదామని అనిపించినా కూడా నాకు కామెడీగా మేము మాట్లాడుకున్నవి, జోకులు వేసుకున్నవి పెట్టొచ్చు, కానీ ఆ సౌండ్స్కి నేను అలా పెట్టలేకపోయాను. అందుకే కొన్ని కొంచెం మ్యూట్ చేసాను. ఇందాక వీడియోలో మీరు చూసే ఉండి ఉంటారు, మీకు పాటలు వినిపిస్తున్నాయి కదా. ఇంకా ఫుల్ సౌండ్స్ అసలు అక్కడ రెండు రోజులు స్వామివారి చక్రస్నానము, కళ్యాణం అన్నీ జరిగాయి, బాగా జరిగాయి. కాకపోతే ఒకటే మేమే వెళ్ళలేకపోయాము ఆ గుడికి, అసలు కుదరలేదు వెళ్ళడానికి మాకు. ఇంకా ముగ్గేస్తూనే బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఏం చేసుకుందాము అని అయితే మాట్లాడుకుంటున్నాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంట్లో బ్రేక్ఫాస్ట్ తినకూడదు, బయట నుంచి తెప్పించుకోవాలి అని అయితే అన్నాను, చాలా తప్పు అని చెప్పనని. సరే అయితే నాకు పన్నీర్ దోశ ఇష్టం కదా, నాకు పైగా అక్కడ దోశ నాకు చాలా ఇష్టము హైదరాబాద్లో పన్నీర్ దోశ, నేనైతే అది తెప్పించుకుందాం వదినా అని చెప్పాను.
ఈలోపు మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటుంటే ఈవిడ వచ్చేసి వదిన వాళ్ళ పక్కింట్లో ఉంటారు ఆంటీ, ఆవిడ కూడా వచ్చి పలకరించారు. ఇంకా బాగున్నామండి అని చెప్తే మా మరదలు కూడా నీలాగే ఎప్పుడు ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటుంది ప్రతిదీను అని చెప్పనని అయితే అంటున్నారు. అవునండి గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పి వదిన కూడా అంటుంది. మెమొరీస్ ఒకటిను అదొకటి యూట్యూబర్స్కి ఇంకా ఇదే డ్యూటీ కదా, వాళ్ళు ప్రతి ఒక్కటి వీడియో తీసుకొని వాళ్ళు పెట్టుకోవాలి కదా ఛానల్లో అని చెప్పనని వదిన కూడా చెప్తున్నారు. ఈలోపు మేమిద్దరం మాట్లాడుకుంటుంటే అక్కడ ఒక చిన్న పిచ్చుక వచ్చేసేసి బయట వదిన బౌల్లో వాటరు అన్నము పెడుతూ ఉంటారు. కుక్కలు ఉన్నాయి కదా అవి ఆవులు కూడా వస్తూ ఉంటాయి వీళ్ళ ఏరియాల్లో, వాటి కోసం అని చెప్పి ఆ బుజ్జి పిచ్చుక వచ్చేసి అన్నం తింటుంటే చాలా క్యూట్గా ఉంది. ఇంకా టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించి తినేసి కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా వదిన వంట అయితే స్టార్ట్ చేశారు. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఆకుకూర పప్పు, బెండకాయ కూర, చారు పెట్టారు. ఇంకా అందరము కూర్చొని మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తున్నాము. మా వారైతే ఎప్పుడు పప్పు ఆవకాయ కలుపుతారు.
అమ్మాయి అంట
ఇది కూడా వస్తుంది, ఇష్టం.
ఇటు పిచ్చ పచ్చళ్ళ ప్రియుడు.
వాడి బాగా ఇష్టం
అదే
ఇదిగో ఇదే పప్పు రెండు, పప్పు పచ్చడి రెండు.
పప్పు ఆవకాయ.
వీళ్ళకి ముద్దపప్పు ఆవకాయ టేస్ట్ తెలియదు వీడికి.
అదే నేను కలుపుకోవడం అబ్బాయి భుజం చేయరు వస్తాయి, వాళ్ళు కలుపుకో తినరు.
వదిన ఆ వడియాలు ఇవ్వరా? వదిన వడియాలు.
బాగుంది.
అందరు అడుగుతారు అత్తయ్య ఏం చేశారండి ఫోన్ మర్చిపోతుంది వీడియో అని.
మొన్న నేనే లైవ్లో అన్నారు కూడా క్లారిటీ లేదండి అంటే, నా ఫోన్కి తొంభై తొమ్మిదిన్నర ఏళ్ళు వచ్చేసాయండి, వందేళ్ల కోసం వెయిటింగ్ అంటే భలే చెప్తారండి మీరు అని కూడా అన్నారు. భలే మాట్లాడతారండి అని, కొనాలండి కొత్త ఫోను అని అన్నా.
లైవ్ లోనా?
లైవ్లో తీసుకుంటాను, కొత్త ఫోన్ తీసుకోవాలి అన్నా.
నువ్వు వెనక వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటావు ఎలాగా
నార్మల్ మనం మాట్లాడుకున్న కన్వర్జేషన్ నార్మల్గా ఉందనుకో పెట్టేసుకోవచ్చు,
పెట్టేయచ్చు. కాకపోతే మనం నార్మల్గా మాట్లాడుతాం కదా.
ఏం పర్వాలేదు. ఫన్నీగా మాట్లాడి ఇలాంటివే బాగుంటాయి న్యాచురల్గా. రే రే రే
నాన్న నేను కాదు.
సడన్గా మారదు.
ఇది my topic phone use.
కొత్త ఆవకాయ పప్పుతోటి యమ్మీగా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత లంచ్ అయిపోయింది. మళ్ళీ ఏంటి బియ్యం కడుగుతున్నారు అని అనుకుంటున్నారా? మధ్యాహ్నం లంచ్లో వదిన పెట్టిన వడియాలు వేయించారు, అవి తిన్నాము, చాలా బాగున్నాయి వదిన అంటే, అయితే రేపు పెట్టుకుందాం ఆగు, నువ్వు కూడా పట్టుకెళ్దు కానీ ఈ రెండు రోజుల్లో ఎండిపోతాయి కదా అని చెప్పనని వాటి గురించని రేషన్ బియ్యం అయితే బాగుంటాయి భార్గవి అని ఇంకా బియ్యం అయితే కడిగి పెడుతున్నారు వదిన. కడిగేసి నానబెట్టుకుందాము, పొద్దున్నే వడియాలు పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్పారు. తన స్టైల్లో రెసిపీ చూపిద్దాము అని చెప్పి నేను కూడా అనుకున్నాను.
బాగున్నాయి కదా అని చెప్పనని. కాకపోతే ఉన్న రెండు రోజులు వర్షాలు పడడం వల్ల వడియాలు అయితే పెట్టుకోలేదండి. ఇంకా దీని తర్వాత మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనే వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. వీడియోకి లైక్ ఇవ్వడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.